గత జన్మల్లో కర్మల ఫలితం ఈ జన్మలో ఉంటుంది అంటారు. ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మ ఉన్నతికి ఉపయోగపడుతుంది. దానం చేయడం వల్ల సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి. నవగ్రహ దోష నివారణకు దానాలు చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. రవిగ్రహ దోషం ఉంటే గోధుమలు దానం చేసి కెంపు పొదిగిన ఉంగరం ధరించడం వల్ల రోగాలు, మానసిక బాధలు తొలగి మనశ్శాంతి లభిస్తుంది. గురుగ్రహ శాంతికి శనగలు, చంద్రుడికి బియ్యం, కుజుడికి కందులు, బుధుడికి పెసలు, శుక్రుడికి అలసందలు, రాహువుకి మినుములు, కేతువుకు ఉలవలు, శనికి నువ్వులు దానం చెయ్యాలి. మరణ భయంతో బీతిల్లే వారికి ప్రాణ అభయం ఇవ్వడం, వ్యాధులతో నరకయాతన అనుభవించే రోగులకు వైద్యం చేయడం, పేదలకు ఉచితంగా విద్యనందించడం, ఆకలితో అల్లాడే వారికి అన్నదానం చేయడం, ఈ చతుర్విధ దానాలు చేసిన వారి పూర్వజన్మ పాపాలు నశించి ఈ జన్మలోనే సుఖిస్తారు. శక్తి కొలది చేసే ధన సాయం కానీ వస్తు సహాయం కానీ ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయడం వల్ల వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. మంత్రపూర్వకంగా ఓ సద్బ్రాహ్మణుడికి చేసిన దాన ఫలం పరలోక సుఖాలను అందించడమే కాదు, ఉత్తమ జన్మ ప్రాప్తికి ఉపయోగపడుతుంది. ధర్మం చేయడానికి ఎలాంటి పరిధులు లేవు. తోచిందేదైనా ధర్మం చేయొచ్చు. కానీ దానం చేయడానికి మాత్రం కొన్ని పరిధులున్నాయి. శాస్త్ర నియమానుసారం దాన యోగ్యమైన మాత్రమే దానమివ్వాలి. వీటినే దశదానాలు అంటారు. దూడతో ఉన్న ఆవు, భూమి, నువ్వులు, బంగారం, ఆవు నెయ్యి, వస్త్రాలు, ధాన్యం, బెల్లం, వెండి, ఉప్పు, ఈ పదింటిని దశదానాలు అని అంటారు. వీటిని మంత్రపూర్వకంగా దానం చేయాలి. అప్పుడే ఫలితం ఉంటుంది. ఏ ఏ దానం వల్ల ఏం ఫలితం వస్తుందో కూడా చెప్పారు. గోదానం సమస్త లోకాల్లో మనకి ప్రాప్తినిస్తుంది. ఆవు దూడతో కలిపి బంగారు కొమ్ములు, వెండి డెక్కలు, కంచు మూపురం, రాగి తోక, నూతన వస్త్రాలతో అలంకరించి పాలు పితికే పాత్రను కలిపి దానం చేస్తే శ్రీ మహావిష్ణువు సంతుష్టుడై దాతకు స్వర్గలోకమిస్తాడు, ప్రాప్తిస్తుంది. భూదానం సుక్షేత్రం, సమస్త సస్య సమృద్ధమైన భూమిని దానం చేయడం వల్ల అనంత పుణ్యఫలం లభిస్తుంది. వీరికి శివలోక ప్రాప్తిని పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. తిలదానం. తిలలు అంటే నువ్వులు. శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి పుట్టిన నువ్వులను దానం చేయడం వల్ల సమస్త పాపాలు నశించి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. హిరణ్యదానం. దాన్నే సువర్ణం లేదా బంగారు దానం అంటారు. సమస్త కర్మల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ దానంతో అగ్నిదేవుడు సంప్రీతుడై అగ్నిలోక ప్రాప్తినిస్తాడు. నెయ్యి దానం. ఆజ్యమంటే ఆవు నెయ్యి. కామధేనువు పాల నుంచి ఉద్భవించింది. దీన్ని యజ్ఞ యాగాదులందు సకల దేవతలకు ఆహారంగా హవిస్సు రూపంలో సమర్పిస్తారు. అంతటి పవిత్రమైన ఆజ్యాన్ని దానం చేయడం వల్ల సకల యజ్ఞఫలం లభిస్తుంది. దానంతో ఇంద్రుడు సంప్రీతుడై దాతకు ఇంద్రలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. వస్త్రదానం. చలి నుంచి శరీరానికి రక్షణ కలిగించే వస్త్రం కేవలం అలంకారానికే కాకుండా మానాన్ని కాపాడుతుంది. అలాంటి వస్త్రాలను దానం చేస్తే సర్వదేవతలు సంతోషించి సకల శుభాలు కలగాలని దాతలను దీవిస్తారు. ధాన్యదానం. జీవి ఆకలి తీర్చేది ధాన్యం. జీవి ఉత్పత్తికి ఈ ధాన్యమే కారణం. అట్టి ధాన్యాన్ని ఓ బండెడు దానం చేయడం వల్ల సకల దిక్పాలకులు సంతృప్తి చెంది ఇహలోకంలో సకల సౌఖ్యాలు అనుగ్రహించి దిక్పాలకలోక ప్రాప్తిని అనుగ్రహిస్తారు. గుడదానం. గుడ అంటే బెల్లం. బెల్లం చెరుకు నుంచి ఉత్పత్తి అవుతుంది. బెల్లం అంటే వినాయకుడు, శ్రీ మహాలక్ష్మికి మహాప్రీతి. ఈ దానంతో లక్ష్మీ గణపతులు సంతుష్టులై దాతకు అఖండ విజయాలను, అనంత సంపదలను అనుగ్రహిస్తారు. రజత దానం. అగ్నిదేవుని కన్నీటి నుంచి ఉత్పన్నమైనదే రజతం అంటే వెండి. ఈ దానంతో శివకేశవులు, పితృదేవతలు సంతృప్తి చెందుతారు. దాతకు సర్వ సంపదలు, వంశాభివృద్ధిని అనుగ్రహిస్తారు. లవణదానం అంటే ఉప్పు. ఈ దానంతో మృత్యుదేవత సంతృప్తి చెంది ఆయుష్, బలం, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. వీటిని గ్రహణ సమయంలో, పర్వదినం రోజుల్లో దానం చేయడం వల్ల దాని ఫలం పదింతలవుతుంది. అంతేకాదు, భక్తి శ్రద్ధలతో చేయగలగాలి. దాన గ్రహీతకు ఏదో ఉపకారం చేస్తున్నాము అనే భావనతో మాత్రం చేయకండి.